నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్లలో యుద్ద ప్రాతిపాదికన డ్రైన్ కాల్వల పూడికతీత సెల్ట్ తొలగింపు పనులను చేపడుతున్నట్లు కమిషనర్ వైవో నందన్ తెలియజేశారు పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా శనివారం స్థానిక ట్రంక్ రోడ్డు కోమల విలాస్ పరిసర ప్రాంతాల్లో గ్యాంగ్ వర్క్ ద్వారా జరుగుతున్న డ్రైన్ కాల్వల పూడికతీత సిల్ట్ ఎత్తివేత పనులను కమిషనర్ పర్యవేక్షించారు స్థానిక పాత మున్సిపల్ కార్యాలయ సమీపంలోని అన్న క్యాంటీన్ కమిషనర్ సందర్శించి ప్రజలకు అందుతున్న ఆహార నాణ్యతను పరిశీలించారు ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ విభాగం ఇంజనీరింగ్ విభాగం రెవెన్యూ విభాగం అధికారులు వార్డు సచివాలయ కార్యదర్శులు సిబ్బంది పాల్గొన్నారు నెల్లూరు నగరంలో గౌరవ పురపాలక శాఖ మాధ్యులు శ్రీ నారాయణ గారి సూచనల మేరకు అదేవిధంగా రూరల్ ఏజ్ వర్గంలో గౌరవ ఎమ్మెల్యే శ్రీ కోటరె శరెడ్డి గారి సూచనల మేరకు ఈ డిసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ అనేది జరుగుతూ ఉంది ముఖ్యంగా సిటీ కాన్స్టెన్షన్ ఇప్పటికే మొదలుపెట్టి ఇప్పటి వరకు పద్నాలుగు డివిజన్స్లో డిసిలిటేషన్ ఆఫ్ మైనర్ అండ్ మీడియం ట్రైన్ జరుగుతూ ఉంది మీ అందరికీ తెలుసు నెల్లూరు నగరంలో ఒక ఐదు నుండి పది నిమిషాలు వర్షం పడితేనే రోడ్ల మీదకి వాటర్ వచ్చేస్తూ ఉంది కనీసం ఒక ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఆఫ్ రెయిన్ఫాల్ వచ్చినా రోడ్ల మీదకి వాటర్ వచ్చే పరిస్థితి ఉంది మనకి చక్కని డ్రైనేజ్ వ్యవస్థ ఉన్నప్పటికీ ఆ డ్రైనేజ్ వ్యవస్థ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ లేకపోవడంతో చిన్న చిన్న వర్షానికే రోడ్లన్నీ కూడా జలమయం అయిపోతూ ఉన్నాయి దానివల్ల ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారు కాబట్టి గౌరవ మంత్రివర్యులు వారి యొక్క ముందు చూపుతో గత నెలలోనే సూచన ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా మే జూన్ లోపల అన్ని మైనర్ అండ్ మీడియం ట్రైన్స్లో ఫెసిలిటేషన్ జరగాలని చెప్పారు అందులో భాగంగా సిటీ నియోజకవర్గంలో ఇప్పటికీ పద్నాలుగు డివిజన్స్లో స్టార్ట్ అయింది అదేవిధంగా ఈరోజు నలభై ఆరో డివిజన్లో కూడా ఇక్కడ డిసిలిటేషన్ ఆఫ్ ట్రైన్స్ మైనర్ అండ్ మీడియం నుంచి జరుగుతుంది అయితే ప్రజలందరికీ ముఖ్యంగా షాపుల యజమానులు కావచ్చు ప్రజలందరికీ ఒకటే విన్నపం మీరు మీ ఇళ్ల ముందు మీ షాపుల ముందేటువంటి ట్రైన్స్ని పూర్తిగా కవర్ చేసి అక్కడ శాంటరీ వర్కర్స్ సిల్టరీ రిమూవల్ చేయకుండా చేసేందుకు ఇబ్బందిగా కనుక మీరు పర్మనెంట్ కవర్ స్లాబ్స్ వేసినట్లయితే అది కరెక్ట్ కాదు ఎందుకంటే డ్రైన్స్ ఉండేటువంటిది వాటర్ ఫ్లో ఉండడానికి వాటిని ఎప్పటికప్పుడు వీక్లీ వన్స్ టూ డేస్ ఒకసారి క్లీన్ చేసుకోవాలి కాబట్టి వాటి మీద పర్మనెంట్ స్లాబ్స్ వేసి ఎంక్రోచ్మెంట్స్ వేసి ఉన్నట్టయితే ఖచ్చితంగా వాటి రిమూవ్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా మీ ఇళ్ళ ముందు లేదా షాపుల ముందు డ్రైన్స్ మీద టెంపరీ స్లాబ్స్ మాత్రం వేసుకోవాలి అంటే శానిటరీ వర్క్ వాటిని రిమూవ్ చేసి సిల్ట్ని రిమూవ్ చేసే విధంగా ఉండాలి తప్ప పర్మనెంట్గా వేసుకొని ప్లాట్ఫామ్స్ వేసుకొని వాటి మీద కూడా వ్యాపారాలు చేసుకున్నామంటే కొరకు కాదు